మన మొక్కలు మన వైద్యం కార్యక్రమానికి స్వాగతం. చాలా అద్భుతమైన మొక్క, ప్రకృతిలో ఉండేటువంటి స్పర్శకి పులకించేటువంటి మొక్క. మన పాటి పెరట మీద, చేను గట్ల మీద, మనం వెళ్ళేటువంటి రోడ్డు పక్కన కూడా ఉండేటువంటి మొక్క, మంచి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలున్న మొక్క అత్తిపత్తి అనే పేరు గల మొక్క. సాధారణంగా అత్తిపత్తి అనేటువంటి మొక్కకి సంస్కృతంలో నిద్రగన్నే లేదా నిద్రగన్నిక, లజ్జాలు, లజ్జావతి అనేటువంటి సంస్కృత నామాలు ఉన్నాయి. మరి లాటిన్లో దీన్ని మైమూసా పూడిక అనేటువంటి పేరు ఉంది. పేరుకు తగ్గట్టుగానే దీని యొక్క లక్షణాలు కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. మరి ఈ లక్షణాలు చూసే ముందుగా దీని యొక్క ఔషధ గుణాల గురించి ఒకసారి మాట్లాడుకుందాం. పెద్దవాళ్ళందరిలో కూడా మనకి మూలశంక, మూల వ్యాధి, రక్త మూలలు అనేటువంటి వ్యాధి చాలా బాధ కలిగించేటువంటి వ్యాధి. ఇటువంటి వ్యాధికి ఈ మందు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అది ఎలాగో ఒకసారి చూద్దామా? ముందుగా రక్తమూలలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు ఈ యొక్క అత్తిపత్తాకుని జాగ్రత్తగా తీసుకుని, ముళ్ళులు ఉంటాయి దీనికి, జాగ్రత్తగా ముళ్ళులు చేతికి తగలకుండా జాగ్రత్తగా కట్ చేసుకుని బాగా నూరుకుని కేవలం ఈ ఆకును మాత్రం ముద్దగా ఆసనానికి కట్టుకుని ఒక తమలపాకు పైన పెట్టి, అంటే ఆసనానికి ఈ ముద్ద పెట్టిన తర్వాత కింద తమలపాకు పెట్టి ఆ ఆసనానికి ఒక గోచీలాగా లంగోటాలాగా కట్టుకున్నట్లయితే ఆర్సమూలలు అనేటువంటివి చాలా అద్భుతంగా తగ్గుతాయి. మరి స్త్రీలలో ఈ మొక్క ఏ విధంగా ఉపయోగపడుతుంది? చాలామంది స్త్రీలలో ఈ మధ్య కాలంలో బల్కీ యూట్రస్ అంటే యోని వ్యాపత్తు, యోని అనేటువంటిది బిగువుగా ఉండదు. ఎప్పుడైతే యోని అనేటువంటిది బిగువుగా ఉండదో సంసార సుఖం అనేటువంటిది చాలా తక్కువగా ఉంటుందని పురుషులు భావిస్తూ ఉంటారు. మరి ఇలాగ ఉండేటువంటి యోని బిగువుగా కావటానికి భగవంతుడు ప్రసాదించినటువంటి ఒక మంచి మూలిక మన నిద్రగన్నే. మరి ఈ మూలికని ఈ వ్యాధిలో అంటే యోని వ్యాపత్తులో ఎలా వాడుకోవచ్చు? ఈ మొక్క యొక్క ఆకుల్ని మరియు కాండాలు శుభ్రంగా కట్ చేసి మనము మంచి చల్లని నీడలో ఆరబెట్టి చూర్ణం చేసి ఒక పది గ్రాముల పౌడర్కి ఒక హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళు వేసి బాగా మరిగిస్తే ఒక డికాషన్లా తయారవుతుంది. ఆ డికాషన్ గోరువెచ్చగా ఉండగానే ఎవరైతే ఆ యోనిని శుభ్రం చేసుకుంటారో ఖచ్చితంగా ఆ యోని అనేటువంటిది బిగువును సంతరించుకుంటుంది. మరి ఈ ప్రక్రియలో ఇంకా బాగా యోని దగ్గరికి రావాలంటే మనం చేయవలసింది ఏమిటంటే మన ఇళ్లలో వాడేటువంటి పటిక అంటే నీటి శుద్ధికి వాడేటువంటి పటికని కొద్దిగా చేర్చుకుని ఆ కషాయంలో వేసుకుని ఆ యొక్క యోనిని ప్రక్షాళన చేసినట్లయితే, కడుక్కున్నట్లయితే ఖచ్చితంగా యోని బిగువు అనేటువంటిది ఏర్పడుతుంది. మరి చాలామంది ఈ మధ్యకాలంలో పాములతో ఆడుకోవడం, తేలుతో ఆడుకోవడం, విష జంతువులతో చెలగాటం అనేటువంటి జరుగుతుంది. ఈ మొక్క యొక్క ప్రత్యేకమైన గుణం ఏంటో తెలుసా మీకు? ఈ మొక్కని జాగ్రత్తగా పీకి ఆ కింద ఉన్నటువంటి ఆ వేరు యొక్క రసాన్ని చేతికి పూసుకుని ఆ వేరుని గనక ఈ ముంజేతికి గనక ధరించి పాముని పట్టుకుంటే పాము ఎట్టి పరిస్థితుల్లోనూ మనల్ని కాటు వేయదు. ఒకవేళ కాటు వేసినా ఆ విషం మనకి ఎక్కదు. పాములు పట్టే వాళ్ళు సాధారణంగా వాడేటువంటి ఒక విషాన్ని హరించేటువంటిది, పాములకి భయం కలిగించేటువంటి మొక్క అత్తిపత్తి మొక్క. మరి ఇటువంటి మొక్కని విరోచనాలు, బంక విరోచనాలు లేదా జిగట విరోచనాల్లో కూడా వాడుకోవచ్చు. అది ఎలాగంటే, ముందుగా జిగట విరోచనాలు అవుతున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఈ మొక్క యొక్క ఆకుల్ని త్రుంచుకుని దానికి కొద్దిగా బెల్లం కలిపి బాగా నూరుకుని కుంకుడుకాయ గంజి మోతాదులో కనుక వారు రోజు సేవిస్తున్నట్లయితే జిగట విరేచనాలు లేదా బంక విరేచనాలు, రక్త విరేచనాలు తగ్గుతాయి. మరి ధారగా వెళ్ళిపోయేటువంటి విరోచనాలకి ఈ మొక్క ఏ విధంగా పనిచేస్తుంది అంటే, దానికి లేత ఆవు పెరుగు గనక తీసుకుని దాన్ని పల్చగా చేసుకుని మజ్జిగలాగా దాంట్లో కనుక ఒక స్పూను ఈ ఆకు రసాన్ని వేసినట్లయితే నేల విరోచనాలు అనేటువంటివి తగ్గుతాయి. మరి ఈ మొక్క యొక్క ఉపయోగాలు మనం చాలా తెలుసుకున్నాము. అంతేకాకుండా చాలా మందిలో గర్భం అనేటువంటిది సరిగ్గా నిలబడదు. ఇది గర్భప్రదాయని కూడా. మనకి స్త్రీకి సంబంధించినటువంటి వ్యాపత్తులు అంటే గర్భాశయం వ్యాపత్తి కానివ్వండి, యోని వ్యాపత్తి కానివ్వండి, విపరీతమైనటువంటి వ్యాపత్తులు ఏర్పడినప్పుడు ఆ వ్యాపత్తును తగ్గించేటువంటి అద్భుతమైన మూలిక మన లజ్జాలు లేదా నిద్రగన్ని. ఈ మొక్కని మరి కుళ్ళిన వ్రణాలు అంటే గ్యాంగ్రేన్స్ ఏమైనా ఉన్నప్పుడు ఈ మొక్క చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనకి భగంధరం అనేటువంటి వ్యాధిలో కూడా ఈ మొక్క చాలా బాగా పనిచేస్తుంది. ఈ మొక్కని మరియు కుప్పెంటాకుని రెండు కూడా సమభాగాలుగా తీసుకుని ఆ రెండింటి యొక్క ముద్దని కనుక మనం తగ్గనటువంటి కురుపుల మీద లేదా మాననటువంటి గ్యాంగ్రీన్స్ మీద కనుక మనం లేపనం చేసినట్లయితే చాలా తొందరగా ఆ వ్యాధి తగ్గుతుంది, మంచి చర్మం ఏర్పడుతుంది, ఆ మచ్చ కూడా పూర్తిగా పోతుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ చీము పట్టనివ్వదు. మరి మూత్రపిండాలలో వచ్చేటువంటి రాళ్ళను బద్దలు కొట్టేటువంటి శక్తి ఈ మొక్కలో కూడా ఉంది. ఎందుకంటే మనం చూస్తుంటాం రోడ్ల పక్కన పెరుగుతుంది, ఎటువంటి నీరు అవసరం లేదు. ఎడారి మొక్కకు ఉండేటువంటి ముళ్ళు కూడా ఈ మొక్కకున్నాయి. సాధారణంగా నీరు ఎక్కువగా అక్కర్లేనటువంటి, నీరు తక్కువగా ఉండే ప్రాంతాల్లో సాధారణంగా ఇది పెరుగుతుంది. ఇది తీగ జాతికి చెందిన మొక్కని మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మనకి. ఇది నిద్రగనిలో ఒక వెరైటీ మాత్రమే. మరి మూత్రపిండాల వ్యాధిలో దీన్ని ఏ విధంగా వాడుకోవచ్చు అంటే, ఎవరైతే మూత్రపిండాల వ్యాధితో బాధపడుతున్నారో, అందులో రాళ్ళు ఉన్నాయో వాళ్ళు మజ్జిగలో కనుక ఈ ఆకు రసాన్ని మరియు వేరు రసాన్ని కూడా కలుపుకుని, ఎంత మోతాదు కలుపుకోవాలి? కేవలము చెంచాడు మోతాదు సరిపోతుందన్నమాట. రోజుకు ఒకసారి మాత్రమే మనం తీసుకోవాలి. రాళ్ళు కరిగిపోతాయి. ఒకసారి ఈ మొక్కని జాగ్రత్తగా పరిశీలించండి. మనకి ఇక్కడ చాలా చిన్న ముళ్ళు ఉన్నాయి. మనం ఇలా ముట్టుకుంటే ముడిచిపోతుంది కాబట్టి ఇంగ్లీష్లో దీనికి టచ్ మీ not అనే పేరుంది. ఇది ఇలా స్పర్శ చేయగానే ఆటోమేటిక్గా అది ముడిచిపోతుంది. చూడండి ఎంత ఎలా వాడిపోయిందో. ఇలాగా అతివలా సిగ్గుపడేటువంటి మొక్క మన అత్తిపత్తి మొక్క. స్త్రీని ఎలాగైతే ముట్టుకుంటే ముడిచిపోతుందో అందుకని మన పెద్దవాళ్ళు దీనికి లజ్జాలు అని పేరు పెట్టారు. అంటే సిగ్గుపడేటువంటి మొక్క మన అత్తిపత్తి మొక్క. మరి ఈరోజు ఈ అత్తిపత్తి గురించి ఇంత బాగా చెప్పుకున్నాం కదా. మరొక మొక్క గురించి మరొక ఎపిసోడ్లో మనం చర్చించుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.